మోక్షానికి పోగలిగే వారెవ్వరు? భోజమహారాజు ఒకనాడు తన ఆస్థాన పండితులతో మోక్షానికి పోగలిగే వాడెవ్వడు అని ప్రశ్నించాడట. మహాక్రతువులు చేస్తే మోక్షానికి పోవచ్చునని కొందరు, జ్ఞానం పొందితే పోవచ్చునని కొందరు, భక్తితో పోవచ్చునని కొందరు, సత్సంగంతో పోవచ్చునని కొందరు, ఇలా రకరకాలుగా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పసాగారు. అదే ఆ ఆస్థానంలో ఉన్న Mahakavi kalidasu లేచి, నేను పోతే పోవచ్చు అని అన్నాడు. ఆ మాట తక్కిన వారికి కోపం తెప్పించింది. మాకు లేనిదేమిటి, kalidasu కు ఉన్నది ఏమిటి? అతనొక్కడే మోక్షానికి పోతానంటాడేమిటి? ఇతడైనా మోక్షానికి పోయేవాడు అంటూ ఆక్షేపణలు కూడా మొదలయ్యాయి. భోజుడు kalidasu వంక ప్రశ్నార్థకంగా చూశాడు. kalidasu లేచి, మహాప్రభు, నేను అనే అహంకారం పోతే ఎవరైనా సరే మోక్షానికి పోవచ్చు అన్నాను, అంతేకాని నేను పోతానంటూ చెప్పడం నా ఉద్దేశం కాదు అని వివరించాడు. అప్పుడు భోజ మహారాజుతో సహా సభాసదులందరూ హర్షధ్వానాలు చేశారు.